సర్వామయ వినాశాయ సర్వరోగ అగ్నే సప్తహృదయదన్న మమ యతోన్మేద.
హాయ్ అండి. ఈరోజైతే మీకు Akividu Subrahmanyeswara స్వామి ఆలయంలో షష్ఠి సందర్భంగా ఐదు రోజులు కార్యక్రమాలు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి. మేము అనుకోకుండా ఇవాళ ఆదివారం పిల్లల్ని తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్ణాహుతి అయితే జరిగిందండి. వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూర్ణాహుతి అంటే మామూలు విషయం కాదు. ఇంకా అక్కడే కాసేపు కూర్చొని ఆ పూర్ణాహుతి దర్శనం చేసుకొని ఆ పూర్ణాహుతిలో వచ్చిన బొట్టు పెట్టుకొని రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ పూర్ణాహుతి చూసి మీ మనసులో ఎటువంటి కోరుకున్నా కోరుకొని కంపల్సరీగా ఆ పూర్ణాహుతి చూస్తే చాలా మంచిది. దర్శనం అయితే చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ వీడియో కూడా లైక్ చేయండి. అలాగే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నూతన ఆలయంలో స్వామివారికి అద్దాల మండపం కూడా కట్టడం జరిగింది. అది ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటలకి దాన్ని ఓపెనింగ్ కూడా చేస్తున్నారు. వల్లీదేవని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆ అద్దాల మండపంలో ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాము. వీడియో కంటిన్యూగా చూడండి. స్వామివారి పూర్ణాహుతి చూడడం అంటే మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ కూడా చెప్పండి. ఏకం, ద్వే, త్రీణి, చత్వారి, పంచ, షడు, సప్త, అష్టౌ, నవ, దశ, ఏకాదశ, ద్వాదశ. శుచమాపూర్య యజమానశిష్టకామ్యార్థమనోరథాఫలాసిద్ధ్యర్థం పూర్ణావతిం హోష్యామితి సంకల్పయ. కాళ్ళు దగ్గరగా పెట్టుకోండి. చెప్పండి. మమ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః త్రయాన్విక ధ్వజారోహణ దివ్య కళ్యాణ మహోత్సవాన్ కర్తుం యోగ్యత సిద్ధ్యర్థం ఈశానాది పంచబ్రహ్మ మూర్తీనాం అత్యంత తేజో పరిపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం పూర్ణాహుతిం హోష్యామి ఇతి సంకల్పయ. మీ మనసులో ఉన్నది ఏ పని అయితే సప్తదాత్వాయసందే సప్తయా నేరావణస్వాం కృతేన. ఓం హౌం నేత్రత్రయాయ స్వాహ. అగ్నే సప్తహృదయదన్న మమ. ఓం హౌం నేత్రత్రయాయ అగ్రహే సుప్రభృతేదన్న పశోన్మే దారాం బ్రహ్మ ఆద్య యోజన ప్రచోదయాత్. ఆనందకర్పూరదివ్యా నీరాజనం పరికల్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.